శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటూ తన రఘువంశ కావ్యంలో ప్రార్థనా శ్లోకంలో లోకాలన్నిటికీ తల్లిదండ్రులైన ఆది దంపతులను స్తుతించారు మహాకవి కాళిదాసు గారు. వాక్కు అర్థము వాటి వాక్కు అర్థము ఎలా అయితే ఒకదాని నుంచి ఒకటి విడిపోయి ఉండవో అలాగే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరుగా కనిపిస్తున్నప్పటికీ ఒక్కటే అని. అందుకే శంభుడు శాంభవి, భవ భవాని, శివ శివాని ఇలా అమ్మవారి స్వామి పేర్లు ఉంటాయని చెప్పి మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. తాను ఏ పని చేయాలన్నా అమ్మవారికి చెప్పి అమ్మవారి అనుమతి గైకొని చేసే అలవాటు స్వామికి ఉంది. స్వామి మనసెరిగి మసలుకునే అలవాటు పార్వతీదేవికి ఉంది. అందుకే అమ్మవారిని స్తుతించేటప్పుడు కూడా శంభురాణి అంటూ ఆమె భర్తను ముందుగా తలుచుకుంటూ ఆమెకు ఆనందాన్ని కలిగించే అలవాటు మన వాగ్గేయకారులకు కూడా ఉంది. అలాంటి అద్భుతమైన వాగ్గేయకారుల కోవకు చెందినవారు, మహిమాన్వితమైన తపశ్శక్తి కలిగిన వారు అయిన ప్రయాగ రంగదాస స్వామి గారు రచించిన ఒక చక్కటి కీర్తనలో మంగళమి శంభురాణి అనే ఒక కీర్తనలో భృంగకుంతల వేణివమ్మ అంటూ అమ్మవారి కదలీబంధ దర్శనం చేయించారు. సౌందర్యలహరిలో ఆదిశంకరుల వర్ణనను ఒక్కసారి అలా గుర్తు చేశారు. అలాగే ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే చిన్న పాపని దగ్గరకు తీసుకునేటప్పుడు లేదా ముద్దు చేసేటప్పుడు నా బంగారమే నా బంగారమే అని రెండుసార్లు అంటారు. ఒక్కసారి అని అంటే ఒక్కసారన్నా సరిపోతుంది, కానీ మనసుకి తృప్తి కలగదు. రెండుసార్లు పిలిచి సంతోషపడతారు. అలా అమ్మవారి గురించి చెప్తూ పుత్తడి బంగారు బొమ్మ అంటూ, పుత్తడి అన్నా బంగారమే, బంగారం అన్నా బంగారమే, అయినా కూడా బంగారానికే వన్నె తెచ్చేంత బంగారాని బొమ్మ అన్నట్టుగా పుత్తడి బంగారు బొమ్మ అంటూ ఒక చక్కటి చిక్కటి ప్రయోగం. ఆ తర్వాత నిన్నే నమ్మి ఉంటినమ్మ నీదు కరుణ నొసగవమ్మ అంటున్నారు. భగవంతుడు నిజానికి మన నుంచి కోరుకునేది నమ్మకమే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన మహేశ్వర అమ్మ అంటూ ప్రార్థిస్తాము పూజ పూర్తయిన తర్వాత.
దోషాలైనా పాపాలైనా శాపాలైనా మన్నించి కాపాడేది అమ్మే. అందుకే ఆ నమ్మకంతో ఉన్నానమ్మా, కాపాడమ్మా అని అంటున్నారు. ఆ తర్వాతి చరణం విషయానికి వస్తే, మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరో పూజింతునమ్మా అంటున్నారు. ఇన్ని రకాల పూలుండగా మల్లెపూల ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే, విపరీతమైన గ్రీష్మకాలంలో చక్కగా పూస్తాయి మల్లెపూలు, గ్రీష్మ తాపాన్ని తగ్గిస్తాయి. జనన మరణ చక్రంలో కొట్టుమిట్టాడుతూ ఆశ నిరాశల మధ్య, కలి దోషాల మధ్య కొట్టుమిట్టాడే జీవుడు గ్రీష్మతాపంలో బాధపడుతున్నట్టుగా ఉంటే, మల్లెపూలు తమ సౌరభంతో మనస్సుకు అవి పెట్టుకోవడం ద్వారా తలలోంచి వేడిని తీసివేసి మనిషిని కాపాడినట్టుగా అమ్మవారు కూడా ఆ పట్టుకుంటేనే పూలు చక్కటి సువాసన చేతికి అంటుకుంటుంది. ఎవరికన్నా ఇచ్చినా కూడా ఆ పూల సౌరభం మన మనతో పాటుగానే ఉంటుంది. అలా అమ్మవారి కరుణ కటాక్షం ఒక్క అడుగు అమ్మ వైపు వేస్తే మనను ఎప్పుడూ కాపాడే తల్లి అని చెప్పడమేమో. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరో పూజింతునమ్మ. ఇలా మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఉంటే ఉల్లమున మరువనమ్మ, మనసులో ఇంకా నిన్ను మరువను. కాబట్టి యువితరో దయ చూడవమ్మ. యువిత, మానిని ఇలాంటి పదాలన్నీ కూడా అమ్మాయి అనడానికి పర్యాయ పదాలు. మగువ, చక్కగా ఎంతో అందమైన పదాలు పొందికగా వాడుతూ వచ్చారు ప్రయాగ రంగదాస స్వామి వారు. ఆ తర్వాత మనలో ఉన్న లోపాలు పాపాలు అన్నీ కూడా నిస్సంకోచంగా చెప్పుకోగలిగింది భగవంతుడి దగ్గరే. తెలిసి చేసిన తెలియక చేసిన అపరాధాలైనా కూడా అలా అమ్మవారికి చెప్పి, అమ్మ ఇక నీ ఇష్టం అని అమ్మవారికి మనల్ని మనం అప్పచెప్పుకోవడం. దోసిలొగ్గి ఉంటినమ్మా దోషముల నెంచకమ్మా అని అంటున్నారు. ఇక నీకు చెప్పేశాను, నీ ముందు నిలబడ్డాను, ఇప్పుడు ఇంకా దోషాలను చూడకు తల్లి అని. ఆ చెప్పడం కూడా ఎలాంటి అమ్మవారికి చెప్తున్నారు? కాశీ విశ్వేశ్వరుని కొమ్మ. కాశీ ఎలాంటి వారినైనా సరే పునీతం చేయగలిగిన నగరం, ప్రళయకాలంలో కూడా నిలిచి ఉండే పరమపావన క్షేత్రం. ఇక విశ్వనాథుడి కరుణ గురించి చెప్పడానికి మాటలు సరిపోవు. అలాంటి విశ్వనాథుడి కొమ్మ దగ్గరలో ఉండేది అమ్మవారు అన్నపూర్ణాదేవిగా విశ్వనాథుడికి.
అన్నపూర్ణాదేవిగా ఉండే తల్లి ఎప్పుడైనా సరే పిల్లలు ఏదన్నా తప్పు చేస్తే కోప్పడ్డా, అరిచినా, కొండకొచ్చో ఒక దెబ్బ వేసినా కూడా ఆకలితో ఉన్నారు అన్న విషయం అర్థమైందంటే అన్నీ మర్చిపోయి సరేలే ఇక రా అన్నం తిందు కానీ అని చెప్పి ఒకవేళ ఏడుస్తున్నా బాధపడుతూ ఉన్నా రోజు దగ్గర కూర్చొని తినిపించకపోయినా కూడా ఆ రోజు ఇంకా దగ్గరకు తీసుకొని తినిపిస్తూ నచ్చ చెప్తూ ఒకవైపు కడుపు కన్నం పెడుతూ ఇంకోవైపు మనసుకు కూడా చక్కటి ఆహారాన్ని అందించే స్వభావం తల్లికి ఉంటుంది. అలా కాశీ అన్నపూర్ణమ్మ లాంటి తల్లివి నువ్వు, అన్నపూర్ణమ్మవే నువ్వు. కనికరించ సమయమమ్మ, ఇంకా నా పాపాలను శాపాలను దోషాలను లెక్కించకుండా నువ్వు నన్ను కనికరించవలసిన సమయం వచ్చేసింది తల్లి అని అంటున్నారు. ఆ తర్వాత మనం ఎంత మంచి జరగాలని కోరుకున్నా కోరుకోవడం వరకే మన చేతిలో. అదే అమ్మవారు తథాస్తు అంది అంటే ఆ మంచి జరిగిపోతుంది. అందుకే నేను నీకు మంగళహారతి ఇచ్చే సమయంలో నువ్వు నాకు మంగళం అని అంటూ ఉండు తల్లి, మంగళకరమనుచు జయమంగళంబులందుమమ్మ అని చెప్పంటున్నారు. చివరగా ఇక తన సిగ్నేచర్ రంగదాసు నీలినట్టి రక్షించే తల్లివమ్మ. అమ్మ అంటేనే రక్షించే స్వభావం, నన్ను కాపాడిన తల్లివి అంటూ ఆ అమ్మవారికి శంభురాణికి మంగళాశాసనాలు చేస్తూ ఉన్నారు. ఇంత అద్భుతమైన కీర్తన వింటూ ఉంటే, నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే మనసులో తోచిన భావాన్ని ఇలా వ్యక్తం చేస్తున్నాను. మంగళమే శంభురాణి, మంగళమే శంభురాణి మానినియో పూబోణి, మంగళమే శంభురాణి మానినియో పూబోణి, మంగళమే శంభురాణి మానినియో పూబోణి, భృంగకుంతల వేణివమ్మ, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, మంగళమే శంభురాణి మానినియో పూబోణి, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే నమ్మియుంటినమ్మా నిన్నే నమ్మియుంటినమ్మ నీదు కరుణ నొసగుమమ్మ. నిన్నే నమ్మియుంటినమ్మ నీదు కరుణ నొసగుమమ్మ. నిన్నే నమ్మియుంటినమ్మ నీదు కరుణ నొసగుమమ్మ. మంగళమే శంభురాణి మానినియో పువ్వోణి. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరు పూజింతునమ్మా. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరు పూజింతునమ్మా. ఉల్లమున మరువనమ్మా, ఉల్లమున మరువనమ్మ యువిదరుదయ చూడవమ్మా. ఉల్లమున మరువనమ్మ యువిదను దయ చూడవమ్మా. మంగళమే శంభురాణి మానినియో పువ్వోణి. మంగళమే శంభురాణి మానినియో పువ్వోణి. దోసిలోకియుంటినమ్మా దోసిలోకియుంటినమ్మా దోసిలోకియుంటినమ్మ దోషముల నించకమ్మా. దోసిలోకియుంటినమ్మ దోషముల నించకమ్మా. కాశీ విశ్వేశ్వరుని కొమ్మ, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మ. కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మ. మంగళమే శంభురాణి మానినియో పువ్వోణి. మంగళమే శంభురాణి మానినియో పువ్వోణి. మంగళకరమనుచు జయ మంగళంబులందు మమ్మ. మంగళకరమనుచు జయ మంగళంబులందు మమ్మ. రంగదాసు నేలినట్టి రక్షించే తల్లివమ్మ.
రంగదాసు నీలినట్టి రక్షించే తల్లివమ్మ. మంగళమే శంభురాణి మానినియో పూబోణి, మంగళమే శంభురాణి మానినియో పూబోణి. భృంగకుంతల వేణివమ్మ పొత్తడి బంగారు బొమ్మ, భృంగకుంతల వేణివమ్మ పొత్తడి బంగారు బొమ్మ. మంగళమే శంభురాణి మానినియో పూబోణి, మంగళమే శంభురాణి మానినియో పూబోణి. భృంగకుంతల వేణివమ్మ పొత్తడి బంగారు బొమ్మ, భృంగకుంతల వేణివమ్మ పొత్తడి బంగారు బొమ్మ. నిన్నే నమ్మియుంటినమ్మ నీదు కరుణనొసగుమమ్మ, నిన్నే నమ్మియుంటినమ్మ నీదు కరుణనొసగుమమ్మ. మంగళమే శంభురాణి మానినియో పూబోణి, మంగళమే శంభురాణి మానినియో పూబోణి. ధన్యోస్మి. స్వస్తి.